ప్రతి మానవుడికి వారి జీవితంలో ఎప్పుడో ఏదో ఒకసారి ఒక ప్రశ్న వస్తుందండి. ఎప్పుడో ఒకసారి వస్తుంది ప్రశ్న, తప్పకుండా వచ్చే తీరుతుంది. మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాను ఈ భూమి మీదకి, మళ్ళీ ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఏదో వెళ్తుంది, ఆ వెళ్తున్నది ఏంటి, అది ఎక్కడికి వెళ్తుంది అని ఇట్లాంటి ప్రశ్నలు చాలా కామన్గా ఉంటాయి. వింటున్నాం భగవంతుడు, పరమాత్ముడు అనే పదాలని చాలా రెగ్యులర్గా వింటున్నాం. అందరి ఇళ్లల్లోనూ వాళ్ళు ఏ సంస్కృతికి చెందిన వారైనా, వారు ఏ సాంప్రదాయానికి చెందిన వారైనా, ఏ వర్గానికి చెందిన వారైనా అందరూ ఆ భగవంతుడు, పరమాత్ముడు అనే పదం లేకుండా ఏదీ లేదు. ఎంత అటవిక జాతులకు చెందిన వారైనా సరే ఆ భగవంతుడు అనే ఆ పదం లేకుండా లేరు. అంటే మానవులకి అతీతమైనటువంటి శక్తి ఏదో ఉంది. మీరు చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక శక్తి రూపంలో దేనొక దాన్ని కొలుస్తూ ఉంటారు. ఇంత ఆటవికులైనా సరే వారు ఒక శక్తిని కొలుస్తూ ఉంటారు. అసలు ఈ శక్తి అనే భావన మొదట ఎలా వచ్చింది మనకి? ఆ ఆలోచన ఎలా వచ్చింది అసలు? మనిషి మొట్టమొదటగా భగవంతుడనే ఆలోచన మనిషికి ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? ఎక్కడ నుండి ఈ ఆధ్యాత్మికత అనే ఆ సిస్టమ్ దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది, మొదలైంది? దాని మీద ఎంతో చక్కటి పరిశోధనలు జరిగాయి. అసలు మొదలు ఎక్కడ? ఇప్పుడు మనం ఫిజికల్గా చూసుకుంటే కనుక మన బాడీకి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే అవి వచ్చేటివి. అవి వచ్చినప్పుడు వాటికి నివారణోపాయాలు కనుక్కోవడానికి ఆ మెడికల్ సైన్స్ అనేది డెవలప్ అయింది. అది కనపడుతుంది, లేదా మనము అనుభవించగలుగుతున్నాం. నా కడుపు నొస్తుంది, కనపడుతుంది, కానీ నాకు పెయిన్ ఉంది కడుపులో, నేను చెప్పగలను దాన్ని.
సో దాన్ని తగ్గించడం ఎలా అనే దానికోసము మన శరీరం పైన కొన్ని ప్రయోగాలు జరిగాయి. ఆ ప్రయోగాల ఫలితాల ఆ సారాంశము వైద్య శాస్త్రం అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెడికల్ సైన్స్ అనేది డెవలప్ అవుతూ వచ్చింది, డెవలప్ అవుతూ ఉంది. ఇంకా ఈరోజు కూడా వైద్య రంగంలో ఎన్నో కొత్త కొత్త వినూత్నమైనటువంటి ఆవిష్కరణలు, ఆ ఇంకా మన శరీరం గురించి ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఎంత రీసెర్చ్ జరిగినా కూడా ఈరోజు మానవ శక్తి పరిమితమైంది. ఎంత పరిమితమైంది మానవ శక్తి అంటే